Hello guys, welcome back to channel Aadhya vlogs. అంతా ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి దగ్గరలో ఒక ట్వంటీ డేస్ బ్యాక్ వీడియో అనమాట. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను వీడియోని. ఇప్పుడైతే మేము జగదీష్ పెళ్లి సిరీస్లో ఉన్నప్పుడు నెక్స్ట్ డే అనమాట ఇది. అంటే పెళ్ళి అయిపోయిన టూ డేస్ తర్వాత అనమాట, నెక్స్ట్ డే కాదు. ఇంకా సరదాగా అందరం కలిపి బిర్యానీ చేసుకుంటున్నాము. మా మరదల చేతి బిర్యానీ అనమాట ఇది. సుప్రజాని మా మరదలు అని చెప్పాను కదా, తను చేసిందనమాట బిర్యానీ. మేము సరదాగా వీడియో తీసాను కానీ అది ఆ రోజు నేను ఇంకా అప్లోడ్ చేయడం మర్చిపోయాను. ఫస్ట్ బిర్యానీ ప్రాసెస్ అంతా మామూలుగానే చేస్తాం. మేము ఎక్కువ కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి కొంచెం ఎక్కువ బిర్యానీ అయితే చేస్తుంది అనమాట. ఇంకా తనే చేస్తుంది, అదే చేస్తుంది. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకుని మసాలా సామాన్లు అన్నీ వేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా రెడీ చేస్తాము. పక్కనైతే మిల్లి మిల్లి మేకలు పెట్టామన్నమాట.
ఏది
ఉండే
ఓకే, అన్నీ వేస్తున్నా కూరలు ఉన్నాయి.
ఇంకా ఇద్దరం కలిపి అయితే బిర్యానీ చేస్తున్నాము.
కొంచెం అయిపోతుందేమో.
అస్సలు ఓపిక లేదు చెప్పాలంటేను.
ఏ రెండు కేజీలకి కదా సరిపోద్ది.
పెళ్ళైన నెక్స్ట్ డే కాదు ఇది, ఆ తర్వాత డే అనమాట. అందరూ కూడా నీరసంగా ఉన్నారు. ఇంకా బిర్యానీ అయితే పర్ఫెక్ట్ అని ఇంకా అందరూ ఆప్షనల్ బిర్యానీ పెరుగు చట్నీ చెప్పేశారు.
ఈ కవర్ పడి
ఇంకా వాళ్ళందరూ కూర్చున్నారు అనమాట. మా అత్తలు, మా అమ్మగారు వీళ్ళందరూ పక్కన కూర్చున్నారు ఒక రూమ్లోను. ఇంకా మేము ఇద్దరం కుస్తీ పోటీ పడ్డామన్నమాట బిర్యానీతోటి. కొంచెం ఎక్కువే వేసాము మసాలా అదిని, ఎక్కువ మందికి కదా సరిపోదని. నీ చెప్పాలంటే దగ్గర ఇంట్లో రఫ్గా టెన్ లెవెన్ మెంబర్స్ ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకెక్కువే చేసాం బిర్యానీ. కుక్కర్తో చేస్తాం అనమాట, గొడవ ఉండదని పెద్ద కుక్కర్లోను. తర్వాత ఇంకా కుక్కర్ మూత పెట్టేసాము. రైస్ అయిపో అంటే అంతా అయిపోయాక బియ్యము కొత్తిమీర అన్నీ వేసాక ఇంక ఇప్పుడైతే ఫస్ట్ సాల్ట్ అన్నీ టేస్ట్ చూసేసుకుని ఇంకా కుక్కర్ మూత పెట్టేద్దామని చూస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ క్లిప్ ఫస్ట్లో ఉండాలి, లాస్ట్లో ఉంది. ఇంకా మా పిల్ల అయితే ఇక్కడ ఆడుతుందనమాట.
నేను జడేస్తాను చూడు పాడు.
జరత్తం చూడు, నేను జరత్తం చూడు, నేను జరత్తం చూడు, నేను జర జరత్తం చూడు, నేను జరత్తం చూడు, జర జర
మళ్ళీ పాడు.
నేను జరత్తం చూడు, నేను జరత్తం చూడు, జఫ్లిటిక జామితియా.
అది ఎలా తయారు చేస్తుంది మంచి
పౌడర్
ఇంకా రోజు బయటకు వెళ్ళాలని చెప్పి ఇంకా రెడీ అయ్యాము సరదాగా అలా బయటకు వెళ్దామని.
అది కన్ను
ఈయన ఎవరంటే మా బాబీ మామయ్య గారు, అంటే జగదీష్ వాళ్ళ డాడీ అనమాట, పెళ్లి కొడుకు వాళ్ళ డాడీ.
అయ్యో
మేము కొంచెం ఆడపిల్లని అలా ఆడిస్తూ ఉంటారనమాట. కూర్చునేదేమో నేను జడేస్తాను చూడని సాంగ్ పాడుతూ ఆయన్ని రెడీ చేస్తుంది, పౌడరు బొట్టు అన్నీ రాసి.
నేను మత్త వస్తున్నా, నేను మత్త మత్త మాతగా మొత్తగా ఇలా
ఇది ఇచ్చిందమ్మా. హ్యాండ్ బ్యాగ్ పట్టుకోవాలి.
అంత బ్యాగులో పెట్టుకుంటే
అంత
జరత్తం చూడు, నేను జడత్తాను చూడు, చూడు, నేను జడ.
అది మా ఇచ్చాడు.
ఇంకా సాయంత్రం అయితే బయటకు వెళ్తామని చెప్పాను కదా, ఇలా రెడీ అయ్యాను అనమాట. నిజంగా ఈ వీడియో అయితే నేను షార్ట్లో కూడా పెట్టానండి, చాలా బాగా నచ్చింది వీడియో. మా తమ్ముడిని మామూలుగా జస్ట్ వీడియో తీయమంటే స్లో మోషన్లో వీడియో ఇలా బ్యాక్గ్రౌండ్ అది ఇలా పెట్టి చాలా బాగా తీశాడు. బ్లర్ వచ్చి తర్వాత ఏమో ఇలాగా బాగా నచ్చింది వీడియో అయితేనే, అందుకని వీడియో పోస్ట్ చేశాను. ఈ శారీ అయితే అలా మొత్తం ఆల్ కలర్ శారీ అనమాట. లైట్ రంగులతో తీసుకున్నాను చీర అంతాను. డిఫరెంట్గా ఉండాలి శారీ, అందరూ ఒకేలా ఉండకూడదని చెప్పి కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఇలా లైట్ కలర్స్లో తీసుకున్నాను అనమాట శారీ. ఇది నైట్ టైం కట్టుకున్నాను, అంటే నేను ఈవినింగే కట్టుకున్నాను. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నైట్ టైం కాబట్టి బాగుంటుంది. మేము మేము వెళ్ళేది చిన్న ఫంక్షన్ ఉంది, అది నైట్ టైం కాబట్టి ఇంకా ఎలివేట్ అవుతుంది. అసలు వీడియో ఎంత బాగా తీస్తాడు అనుకోలేదు, లేకపోతే ఇంకా శారీ బాగా కట్టుకున్నాను. మా పిల్ల ఎక్కి దున్నేయడం వల్ల చీర అలా అయిపోయింది. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.